అందరికీ నమస్తే అండి. 2014 ఎన్నికలకు ముందు ఆవిర్భావమైన జనసేన పార్టీ 14 నుంచి 19 వరకు సాధారణ పొలిటీషియన్గానే పవన్ కళ్యాణ్ గారు కొనసాగారు. 2019లో అగ్రెసివ్గా పాలిటిక్స్లోకి వచ్చి కొంచెం ఎన్నికల్లో పోటీ చేసినప్పటికీ ఆశించిన ఫలితాలు రాలేదు. అందుకు వ్యూహం మార్చి ఒక పకడ్బందీ ప్రణాళిక రచించి 2024 ఎన్నికలకి కింగ్ మేకర్గా అవతారం ఎత్తాలని భావించి సో తాను తగ్గి కొన్ని సీట్లు తగ్గించుకొని పొత్తు పెట్టుకొని 21 సీట్లు అండ్ 2 ఎంపీ సీట్లు తీసుకొని ప్రస్తుతానికి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటూ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ప్లస్ ఆ పార్టీ ఎమ్మెల్యేలు ఇద్దరు మంత్రులుగా ఉన్నారు. సో అదంతా బాగానే ఉంది. అయితే జనసేన మరి భవిష్యత్ ఏంటి? పవన్ కళ్యాణ్ గారు కొన్ని రోజులుగా సైలెంట్గా ఉంటున్నారు, పార్టీ వ్యవహారాలను పట్టించుకోవట్లేదు, పార్టీ కార్యాలయంలో కూడా అందుబాటులో ఉండేది తక్కువే. సినిమా షూటింగ్లకు వెళ్తున్నారు, ఏదైనా సచివాలయంలో ఏమైనా పని ఉంటే వస్తున్నారు, ఫైల్స్ క్లియరెన్స్ చేసుకుంటున్నారు, మ్యాక్సిమం హైదరాబాద్ నుంచే కొన్ని కొన్ని ఫైల్స్ క్లియరెన్స్ చేస్తున్నారు. సో మరి ఆయన పార్టీ పరిస్థితి ఏంటి? పార్టీ చూస్తే జనసేన కేడర్ నిర్వీర్యం అయిపోతుంది, చాలా చోట్ల నీరసించిపోతున్నారు. మొన్న కొవ్వూరులో జరిగిన ఇన్సిడెంట్ చూసుకుంటే టీవీ రామారావు గారిని సస్పెండ్ చేయాల్సిన అవసరం లేదని జనసేన పార్టీ కేడర్ సోషల్ మీడియాలో 80% అభిప్రాయపడ్డారు. పార్టీ పెద్దలు తీసుకున్న నిర్ణయాన్ని 80% జనసేన పార్టీ సోషల్ మీడియా వాళ్ళు వ్యతిరేకించారు. అండ్ శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జరిగిన ఘటనలో తెలుగుదేశం పార్టీ వాళ్ళ పాత్ర ఉంది అనేది జనసేన పార్టీ అనుమానం. సో ఆ ఘటనలో జనసేన పార్టీ పెద్దలు ఎందుకు స్పందించడం లేదు అని కూడా కొంతమంది సోషల్ మీడియాలో చర్చిస్తున్నారు. సరే, శ్రీకాళహస్తిలో జరిగిందంటే పూర్తి కాంట్రవర్సీ, ఆ విషయంలో ఎంత తక్కువ స్పందిస్తే అంత మంచిది కాబట్టి పక్కన పెట్టేయచ్చు. కానీ కొవ్వూరు నియోజకవర్గంలో జరిగింది మాత్రం టీవీ రామారావు గారు పార్టీ కార్యకర్తల కోసమే నిలబడ్డారు, కానీ ఆయనకి ఎవరూ సపోర్ట్గా లేరు. సో ఇది చూస్తే మిగిలిన నియోజకవర్గాల్లో ఎవరైనా పార్టీ కేడర్ కోసం రోడ్డు ఎక్కినా సరే అండగా ఉండరు, సస్పెండ్ చేస్తారనేది స్పష్టమైంది. సో ఇదంతా చూసిన తర్వాత అసలు పవన్ కళ్యాణ్ గారు పార్టీ మీద ఫోకస్ పెడుతున్నారా లేదా? పవన్ కళ్యాణ్ గారు పార్టీలో నిర్ణయాలను కొంతమందికి ఏమైనా వదిలేశారా? హరిప్రసాద్ గారికో, నాదెండ్ల మనోహర్ గారికో, లేదా ఇంకెవరికో ఇంకెవరికో వదిలేశారా? ఆయన పూర్తిగా డిప్యూటీ సీఎంగా తన పనిని అండ్ సచివాలయంలో మంత్రిగా తన పనిని అండ్ సినిమాల షూటింగ్లను మాత్రమే చూసుకుంటున్నారా అని సోషల్ మీడియాలో అండ్ బయట కొన్ని వర్గాల్లో చర్చ కూడా నడిచింది. సో పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే చాలా దూరదృష్టితో ఉంటాడు. ఆయన చాలా అంటే తను ఏది పట్టించుకున్నట్టు ఉంటూనే పార్టీ విషయంలో కావచ్చు, ప్రభుత్వ విషయంలో కావచ్చు, తను భవిష్యత్తు ప్రణాళికల విషయంలో ఒక క్లారిటీతోనే ఉంటారు కూడా. సో పార్టీకి అంతర్గతంగా మనకు వచ్చిన సమాచారం ప్రకారం ఏంటంటే ఆయన సెప్టెంబర్ నుంచి పార్టీ విషయాల్లో, పార్టీ వ్యవహారాల్లో ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతారు. అప్పటి వరకు పార్టీలో చాలా వరకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చేశారు. ఎందుకంటే ఆయనకు ప్రస్తుతానికి ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా షూటింగ్ పీక్స్లో ఉంది. దాన్ని ఇప్పటికే వాయిదాల మీద వాయిదా పడుతూ వచ్చింది, ఇంకా లేట్ చేయలేరు. ఆల్రెడీ హరిహర వీరమల్లునే షూటింగ్ లేట్ అయిన కారణంగా బడ్జెట్ బాగా ఎక్కువ పెరిగిపోయింది.
ఆ ఇబ్బంది ఉస్తాద్ భగత్ సింగ్కి రాకూడదు. సో అందుకు తను మ్యాక్సిమం కాల్ షీట్స్ దానికి ఇచ్చారు ఆగస్టు ఎండింగ్ వరకు కూడా. సెప్టెంబర్లో కూడా కొన్ని రోజులు దానికి కాల్ షీట్లు ఇచ్చినప్పటికీ సెప్టెంబర్లో పార్టీ మీద కూడా, పార్టీ వ్యవహారాల మీద కూడా ఫోకస్ పెడతారు. ఈలోగా మంత్రివర్గ మార్పులు చేర్పులు ఏమైనా జరిగితే నాగబాబు గారిని కనుక క్యాబినెట్లోకి తీసుకుంటే, లేదా ఉన్న ముగ్గురులో ఒక ఆయన్ని మంత్రిగా తప్పించి నాగబాబు గారిని తీసుకుంటే, లేదా ఎవరినైనా బీసీ మంత్రిని తీసుకుంటే అని ఆలోచిస్తున్నారు. సో మొత్తం వచ్చే ఎన్నికల నాటికి 60 నియోజకవర్గాల టార్గెట్గా జనసేన పార్టీ కొత్త నాయకత్వాన్ని తీసుకునేందుకు కూడా వ్యూహరచన చేస్తున్నారు. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు ఈ 21 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల పనితీరు మీద సర్వే చేయిస్తూనే జనసేన పార్టీ బలంగా ఉన్న మరో 50 నియోజకవర్గాల మీద కూడా ఫోకస్ పెట్టారు. ఆ పార్టీ బలంగా ఉన్న విశాఖపట్నం, ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలతో పాటు రాయలసీమ ప్రాంతంలో ఒక 5 నియోజకవర్గాలు, ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఒక 3 నియోజకవర్గాలు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో ఒక 3 నియోజకవర్గాలు. సో ఓవరాల్గా దాదాపుగా ఇప్పుడున్న 21 ప్లస్ మరొక 50 నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ గారు ఫోకస్ పెట్టి సర్వే కూడా చేయించారంట. సో ఈ సర్వే ప్రకారం అక్కడ బలమైన నాయకత్వం ఎలా ఉంది, సో అక్కడ టీడీపీ ఎమ్మెల్యే ఉన్నప్పటికీ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పనితీరు ఎలా ఉంది, సో అక్కడ జనసేన పార్టీ వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తే పొత్తు ఎంత మేరకు ఫలిస్తుంది, సో ఇలా కొన్ని కొన్ని అంచనాలు అంతర్గతంగా కొన్ని లెక్కలు వేసుకుంటున్నారు. సో దీనికి సంబంధించి మరింత క్లారిటీ ఇవ్వడానికి వచ్చే ఇంకో అంటే సెప్టెంబర్ నెల నుంచి పార్టీకి జిల్లాల వారీగా అధ్యక్షుల నియామకం, లేదా జిల్లాల వారీగా పార్టీ బాధ్యతలు అప్పచెప్పడం, ప్లస్ పార్టీ వాళ్ళకు కొన్ని టార్గెట్లు ఇవ్వడం. ఇప్పుడు ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు తొలి అడుగు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఇంటింటికి వెళ్తున్నారు. సో జనసేన పార్టీ వాళ్ళు పార్టీ పరంగా ఇప్పటి వరకు ఏ కార్యక్రమాన్ని చేపట్టలేదు. వాళ్ళు ప్రభుత్వంలో భాగస్వాములే, కానీ వాళ్ళు ఏ కార్యక్రమం చేపట్టల. సో అందుకు సెప్టెంబర్లో ఒకసారి పార్టీ పరిస్థితి మీద రివ్యూ చేసుకొని అప్పటి నుంచి పార్టీ పరంగా జనంలోకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారనమాట. అది ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెళ్ళరు, ప్రభుత్వం చేసే మంచిని చెప్తూనే ఆ మంచిలో జనసేన పాత్ర ఎంత ఉంది అనేది ఫోకస్ పెడుతూ కాస్త అదనంగా దాదాపుగా 60-70 నియోజకవర్గాల్లో కొత్త నాయకత్వాన్ని తీసుకునే దిశగా ఆలోచిస్తున్నారన్నమాట. Thank you.